రాజకీయాలకు అతీతంగా మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఐదు వందల కోట్లు పెట్టి ఋషికొండ దగ్గర బిల్డింగ్ కట్టారు. అది రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దివాలా తీసింది, దుబారా చేశారు ప్రజల సొమ్మును అనేటటువంటి విధంగా అప్పుడు చెప్పి అనుకూల మీడియా, అలాగే టీడీపీ వాళ్ళు, కూటమి నేతలు కూడా అనేక మంది చెప్పడం, ఇదంతా ప్రజల్లోకి వ్యతిరేక పవనాలు తీసుకెళ్లేటటువంటి విధంగా చేయటం. మరి అదే చంద్రబాబు నాయుడు గారు ఆ బిల్డింగ్ కట్టుంటే చంద్రబాబు నాయుడు గారు భావితరాల వారికి ముందుగా ఆ ఆలోచన చేసి అది కట్టారు. భావితరాలు అభివృద్ధి పొందాలని, ఉపాధి కలగాలని, అట్లాగే అదే అద్భుతమని అనేటటువంటి విధంగా చెప్పుండేవాళ్ళు. మరి ఇప్పుడు మూడు వందల కోట్లు పెట్టి యోగాకు దుబారా చేసేటటువంటి విధంగాని వైసీపీ అనుకుంటున్నారు, అలాగే ప్రజలు కూడా చాలామంది అనుకుంటున్నారు. మరి దుబారా ఏది? అలాగే మెడికల్ కాలేజీలు, పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తెస్తే అది పేద ప్రజలు, పేద విద్యార్థులు విద్యను, మెడికల్ విద్యను అభ్యసించాలి, పేదలు, మధ్యతరగతి కుటుంబీకులు ఫ్రీగా వైద్యం చేసుకోవాలి అన్నటువంటి దృక్పథంతో తను తీసుకొస్తే జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ కాలేజ్ ఉండాలి, గవర్నమెంటే నడపాలి, గవర్నమెంటు చూడాలి బాధ్యత అనేటటువంటి విధంగా. కానీ దాన్ని పది మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసేయటం, మరి ప్రైవేట్ వ్యక్తుల్లోకి చేతుల్లోకి ఇచ్చేస్తే అది వాళ్ళు ఏమైనా సేవ చేసేదానికి వస్తారా? పెట్టుబడి పెట్టారంటే లాభాన్ని ఆర్జించాలని చూస్తారు కదా ఎవరైనా. మరి ఏది ప్రజల సంక్షేమము, ఏది దుబారా అన్నటువంటిది రాజకీయాలకు అతీతంగా ఆలోచించండి, ఒకసారి ఆలోచన చేయండి, ఎవరిది దుబారా అనేటటువంటిది. దీనిపైన మీ కామెంట్ ఏదో తెలియచేయండి. నమస్తే.